విహారీ లక్ష్మి దగ్గరికి వచ్చి లక్ష్మి ఒడిలో పడుకొని, ప్రపంచంలో నా అంత చేతనైన భర్త ఎవరు ఉండరేమో, నీకు కళ్ళు తెప్పిద్దామని నేను ఎంతగానో ప్రయత్నించాను లక్ష్మి, కానీ నా ప్రయత్నం ఇలా విఫలమవుతుందని అస్సలు అనుకోలేదు అని చెప్పి విహారీ ఎంతగానో ఏడుస్తూ ఉంటాడు. నన్ను క్షమించు లక్ష్మి, నువ్వు నా కోసం ఎంతో చేశావో, కానీ నీ కోసం మాత్రం నేను ఏ రోజు కూడా ఏమీ చేయలేదు. పెళ్లి చేసుకున్న దగ్గర నుండి నిన్ను నేను కష్టాలే పెడుతున్నాను. నువ్వు నా కోసం, నా కుటుంబం కోసం ఎన్నోసార్లు నీ ప్రాణాలు కూడా పణంగా పెట్టావు అని చెప్పి విహారీ ఎంతగానో ఏడుస్తూ ఉంటే లక్ష్మి లోపల విహారీ కోసం బాధపడుతూ, విహారీ గారు మీరు బాధపడకండి, మీరు చేసిన ప్రయత్నం వృధాగా పోలేదు, నాకు కళ్ళున్నాయి, కానీ అంబిక అమ్మగారి కుట్రలో కనిపెట్టడం కోసం మాత్రమే నేను కళ్ళు రాలేదని మీతో అబద్ధం చెప్తున్నాను అని చెప్పి లక్ష్మి అనుకుంటుంది. ఇక ఆ తర్వాత లక్ష్మి విహారీతో, విహారీ గారు చాలా లేట్ అయిపోతుంది, త్వరగా వెళ్ళి పడుకోండి అని చెప్పి అంటూ ఉంటే విహారీ, సరే లక్ష్మి జాగ్రత్త, నీకు ఎప్పుడు ఏ అవసరం వచ్చినా సరే నన్ను లేపు, టైం గురించి ఆలోచించొద్దు అని చెప్పి విహారీ లక్ష్మికి చెప్తూ ఉంటాడు. ఇక దాంతో అలాగే విహారీ గారు అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. తర్వాత సహస్ర పద్మాక్షి ఇద్దరూ కూడా గదిలో మాట్లాడుకుంటూ ఉంటారు. ఉదయం బావకు ఎక్కడ నిజం తెలిసిపోతుందోనని నేను ఎంత భయపడ్డానో తెలుసా అమ్మా అని చెప్పి సహస్ర అంటూ ఉంటే, నేను చెప్పాను కదే అంతా నేను చూసుకుంటానని. విహారీకి ఇప్పుడు మాత్రమే కాదు బిడ్డ పుట్టే వరకు కూడా ఎటువంటి డౌట్ రాదు, అలా రాకుండా నేను చూసుకుంటాను అని చెప్పి పద్మాక్షి అంటూ ఉంటుంది. అవునమ్మా, నా బిడ్డను మొయ్యడానికి హెల్దీ గర్భం ఉన్న ఒక అమ్మాయి కావాలని డాక్టర్ అన్నారు కదా, మరి ఆ అమ్మాయిని ఎక్కడి నుండి తీసుకువస్తామని చెప్పి సహస్ర అంటూ ఉంటుంది. ఇక దాంతో పద్మాక్షి, ఎక్కడి నుండి తీసుకురావాల్సిన అవసరం లేదే, ఆ అమ్మాయి మన ఇంట్లోనే ఉంది అని అంటూ ఉంటే, మన ఇంట్లోనా? ఎవరమ్మా? కావేరీనా? కావేరికి ఇంకా పెళ్ళి కాలేదు కదా అని సహస్ర అంటూ ఉంటే, కావేరి కాదే ఆ లక్ష్మి అని చెప్పి పద్మాక్షి అంటూ ఉంటుంది. ఏమంటున్నావమ్మా నువ్వు? నా బిడ్డను మోయడానికి లక్ష్మిని ఎంచుకుంటున్నావా? కానీ అమ్మా అని చెప్పి సహస్ర అంటూ ఉంటే, నాకు తెలిసే నీకు ఏ డౌట్ ఉందో, నువ్వు దాని గురించి ఎటువంటి డౌట్ పెట్టుకోకు, అది మనం చెప్పినట్టుగా ఎలా వినాలో అది వినేలాగా ఎలా చేయాలో నాకు బాగా తెలుసు. ప్రస్తుతం మనం ఉన్న పరిస్థితుల్లో లక్ష్మి అయితేనే నీ బిడ్డను మోయడానికి కరెక్ట్ అని చెప్పి పద్మాక్షి అంటూ ఉంటుంది.
సహస్ర మనసులో, కానీ బావ దాని మెడలో నాకంటే ముందే తాళి కట్టాడమ్మా, ఈ విషయం పొరపాటున బావకి తెలిస్తే బావ చంపేస్తాడు అని చెప్పి సహస్ర అనుకుంటూ ఉంటే ఇకప్పుడు పద్మాక్షి, సహస్ర నీ జీవితం నాశనమైందే దానివల్ల, అందుకే దాని ద్వారానే నీ జీవితాన్ని నేను చక్కదిద్దాలని అనుకుంటున్నాను. ఎలాగైనా సరే నీ బిడ్డను దాని చేతనే మోయించి దాని చేతనే ఈ ఇంటికి నువ్వు వారసుని ఇచ్చేలాగా నేను ప్లాన్ చేస్తాను అని చెప్పి నువ్వు ఇంకేం ఆలోచించకు. దానికి పెళ్ళైంది కానీ దాని మొగుడు ఎక్కడ ఉంటాడో కూడా ఎవరికీ తెలియదు. పైగా ప్రస్తుతానికి దానికి చూపు కూడా లేదు కాబట్టి అది నీ బిడ్డను మోస్తే ఎవరికీ కూడా ఏ డౌట్ రాదు అని చెప్పి ఏం చేయాలో ఎలా చేయాలో అంతా కూడా నీకు త్వరలోనే చెప్తానంటూ పద్మాక్షి సహస్రకి చెప్తూ ఉంటుంది. ఏంటో అమ్మ ఏం ప్లాన్ చేయబోతుందో ఏంటో, దీనివల్ల మళ్ళీ ఎన్ని కొత్త సమస్యలు పుట్టుకొస్తాయో అని చెప్పి సహస్ర అనుకుంటుంది. మరోవైపు యమున స్వామీజీ దగ్గరికి పరుగులు తీస్తూ ఉంటుంది. స్వామీజీ, నా కోడలికి ఆ దేవుడు ఎందుకు ఇన్ని పరీక్షలు పెడుతున్నాడో ఏమీ అర్థం కావట్లేదు స్వామి. తనకు చూపు ఎప్పుడు వస్తుందో, తనకున్న కష్టాలు ఎప్పుడు తొలగిపోతాయో కాస్త చూసి చెప్తారా అని యమున అంటూ ఉంటుంది. ఇక దాంతో స్వామీజీ లక్ష్మీ జాతకాన్ని పరిశీలించిన తర్వాత త్వరలోనే లక్ష్మి ద్వారా మీరు ఒక శుభవార్త వింటారు. లక్ష్మికి త్వరలో బిడ్డ పుడతాడు. ఆ బిడ్డ వల్లే లక్ష్మికున్న కష్టాలన్నీ కూడా తొలగిపోతాయని చెప్పి స్వామీజీ యమునకి చెప్పడంతో యమున చాలా సంతోషపడిపోతూ ఉంటుంది. మీరు చెప్పేది నిజమా స్వామి? పుట్టబోయే బిడ్డే అన్ని సమస్యలకు పరిష్కారమా అని చెప్పి త్వరలో మీరు అన్న మాటే నిజమవ్వాలి. ఎప్పుడెప్పుడు లక్ష్మి మా ఇంటికి వారసుడిని ఇస్తుందా అని నేను ఎంతో ఆశగా ఎదురు చూస్తున్నాను అని చెప్పి యమున అక్కడి నుండి వెళ్ళిపోతుంది. మరోవైపు రాత్రిపూట విహారీ ఫుల్లుగా తాగి లక్ష్మి గదికి వస్తాడు. విహారీ గారు, విహారీ గారు మీరేనా అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. దాంతో విహారీ ఫుల్లుగా తాగేసి, అవును లక్ష్మి నేనే, నన్ను క్షమించు అంటూ లక్ష్మిని హగ్ చేసుకొని విహారీ ఎంతగానో ఏడుస్తూ ఉంటాడు. ఇక దాంతో లక్ష్మి కూడా విహారీని గట్టిగా హగ్ చేసుకొని కన్నీళ్లు పెట్టుకుంటూ, విహారీ గారు ఏంటిది, మీరు ఈ టైంలో తాగి రావడం ఏంటి, ఎందుకు ఇలా తాగేసి వచ్చారు అని చెప్పి అంటూ ఉంటే, నీకోసమే లక్ష్మి అని చెప్పి విహారీ అంటూ ఉంటాడు. నీకు చూపు రాలేదన్న బాధను నేను తట్టుకోలేకపోతున్నాను అని చెప్పి విహారీ అంటూ ఉంటే, వద్దు విహారీ గారు మీరు బాధపడకండి అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. ఇక దాంతో విహారీ, లక్ష్మి, నువ్వు నా ప్రాణం లక్ష్మి, నీకు చూపున్నా లేకపోయినా నువ్వే ఎప్పటికీ నా భార్యవి. మనమిద్దరం మాత్రమే భార్యాభర్తలం. నీకు చూపు లేకపోయినా జీవితాంతం నిన్ను ప్రేమగా నేను చూసుకుంటాను. దయచేసి నన్ను వదిలేసి ఎక్కడికి నువ్వు వెళ్ళిపోవద్దు. నువ్వు దూరం అయితే నేను పిచ్చివాడిని అయిపోతాను అని చెప్పి విహారీ లక్ష్మితో అంటూ ఉంటాడు. దాంతో విహారీ మాటలకు లక్ష్మి ఎంతగానో బాధపడుతూ, లేదు విహారీ గారు, నా ప్రాణం పోయినా సరే నేను మిమ్మల్ని విడిచిపెట్టి ఎక్కడికి వెళ్ళను, మీరు నా ప్రాణం అని చెప్పి విహారీని హక్ చేసుకుంటుంది. ఇక అలా తాగిన మైకంలో విహారీ లక్ష్మి ఇద్దరూ కూడా ఒకటవుతారు. తర్వాత రోజు ఉదయాన్నే సహస్ర విహారీ కోసం మొత్తం కూడా వెతుకుతూ ఉంటుంది. విహారీ ఎక్కడా కనిపించకపోవడంతో లక్ష్మి గదిలోకి వచ్చి చూసేసరికి లక్ష్మి బెడ్ మీద విహారీ పడుకొని ఉంటాడు. సహస్ర ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటుంది. లక్ష్మి చెంప పగలగొట్టి మా బావ నీ గదిలో ఏం చేస్తున్నాడే అని అడుగుతూ ఉంటే, అమ్మ రాత్రి విహారీ బాబు ఫుల్గా తాగేసి నా గదిలోకి వచ్చారు. మీరు అనుకున్నట్టుగా మా మధ్య ఏ తప్పు జరగలేదమ్మా. ఆయన బెడ్ మీద పడుకున్నారు, నేను కింద పడుకున్నాను అని చెప్పి అంటూ ఉంటుంది. ఈ విషయం ఇంట్లో ఎవరికైనా చెప్పావంటే చంపేస్తానంటూ మత్తులో ఉన్న విహారీని తన గదిలోకి తీసుకువెళ్ళి సహస్ర పడుకోబెడుతుంది. లక్ష్మి అంతకు ముందు రోజు రాత్రి జరిగిన విషయాన్ని తలుచుకుని చాలా బాధపడుతూ ఉంటుంది. అయ్యో భగవంతుడా, విహారీ గారికి నాకు మధ్య తప్పు జరిగిపోయింది, కానీ ఈ విషయం సహస్ర అమ్మకు తెలిస్తే తట్టుకోలేదు అని చెప్పి లక్ష్మి ఎంతగానో ఏడుస్తూ ఉంటుంది. మరోవైపు అంబిక ఎలాగైనా సరే లక్ష్మి చేత రిజిస్ట్రేషన్ ఆఫీస్లో సంతకాలు పెట్టించుకోవాలని చెప్పి లక్ష్మి అర్జెంటుగా మనం ఒక చోటుకి వెళ్ళాలి అని అంటూ ఉంటే, విహారీ గారు ఇంకా నిద్ర లేవలేదు కదా, ఇప్పుడు ఎక్కడికి అంబిక అమ్మగారు అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. విహారీ లేకపోతే నువ్వు నాతో రావా? ఆఫీస్కి సంబంధించిన ఒక ముఖ్యమైన ఫైల్ మీద నువ్వు సంతకం చేయాలి. ఇది వేల కోట్లకు సంబంధించిన ప్రాజెక్ట్. ఆ క్లయింటే నిన్ను తీసుకొని రమ్మని నాతో చెప్పాడు. క్లయింట్ అపాయింట్మెంట్ ఇచ్చినప్పుడే మనం యూజ్ చేసుకోవాలి కదా, లేకపోతే వేల కోట్ల ప్రాజెక్ట్ చేజారిపోతుంది అని చెప్పి అంబిక లక్ష్మిని నమ్మిస్తూ ఉంటుంది. ఖచ్చితంగా అంబిక అమ్మగారు మళ్ళీ ఏదో చేయబోతున్నారు, అదేంటో తెలుసుకోవాలని చెప్పి సరే పదండి అమ్మగారు అంటూ అంబికతో కలిసి రిజిస్ట్రేషన్ ఆఫీస్కి వెళ్తుంది. ఇదేంటి రిజిస్ట్రేషన్ ఆఫీస్కి ఎందుకు తీసుకొచ్చి ఉంటారు అని లక్ష్మి ఆలోచిస్తూ ఉండగా క్లయింట్ వాళ్ళ ఆఫీస్ వచ్చేసింది. లక్ష్మి వచ్చి ఆ ఫైల్ మీద నువ్వు సంతకం పెట్టు అని చెప్పి అంబిక అంటూ ఉంటుంది. అలా రిజిస్ట్రేషన్ పేపర్స్ మీద లక్ష్మి చేత సంతకం చేయించాలని అంబిక ప్లాన్ చేయడంతో ఇక ఒక్కసారిగా లక్ష్మి అంబిక చెంప పగల కొడుతూ, మీరు ఏం చేయాలనుకుంటున్నారో నాకు అర్థం కావట్లేదు అనుకున్నారా? ఇవి పొలానికి సంబంధించిన పేపర్సే కదా, అన్యాయంగా నా దగ్గర నుండి సంతకాలు తీసుకుని ఆ పొలం అంతా కూడా ఆ ఫ్యాక్టరీకి అమ్మేయాలని చూస్తారా అంటూ లక్ష్మి అంబికకు బుద్ధి చెప్తూ ఉంటుంది. ఇక దాంతో ఇదేంటి, దీనికి కళ్ళు కనిపించవు కదా, ఇది రిజిస్ట్రేషన్ ఆఫీస్ అన్న విషయం దీనికి ఎలా తెలిసింది అని చెప్పి అంబిక షాక్ అవుతూ ఉంటే, ఏంటి ఇది రిజిస్ట్రేషన్ ఆఫీస్ అన్న విషయం నాకెలా తెలిసిందా అనుకుంటున్నారా, నాకు కళ్ళు కనిపిస్తున్నాయని చెప్పి లక్ష్మి అంబికకు దిమ్మ తిరిగిపోయే షాక్ ఇస్తూ ఉంటుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.